నాకు ఎవరు బ్రాండ్ అంబాసిడర్ లేరు, ప్రజలే నాకు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్తా ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంత పచ్చి అబద్ధాలు ఏ విధంగా మాట్లాడగలుగుతున్నారు అనేది ఎవరు కూడా అర్థం కావట్లా. మీకు మీడియా లేదని మీరు ఏ మాట ఎలా చెప్పగలుగుతా ఉన్నారు? ఆ మాట మీ సాక్షి టీవీ మీది కాదా, సాక్షి పేపర్ మీది కాదా అని ప్రజలు ప్రశ్నిస్తే దానికి ఏం సమాధానం చెప్తారనేది కూడా ఈరోజు అందరూ కూడా ప్రశ్నించుకుంటున్నారు. అంతేకాదు, నేను పేదల పక్షాన పోరాడుతానని అంటున్నారు. మరి మీరు 2004 మీ నాన్నగారు ముఖ్యమంత్రి కాకముందు మీ పరిస్థితి ఏంటి? మీ నాన్నగారు ఏదైతే ఆయనకి హైదరాబాద్లో ఉన్న నివాసం ప్రాంతాన్ని కూడా దాన్ని అమ్మేసి మీరు ఎలక్షన్లో నిలబడ్డ విషయాన్ని ప్రజలు మర్చిపోవాల. మరి ఈరోజు 2014 మళ్ళీ ఎన్నికల సమయానికి మీరు దేశంలోనే రిచెస్ట్ పొలిటీషియన్గా మీరు ఎలా అయ్యారు? మరి ఇప్పుడు కూడా మన అఫీషియల్గా అందరూ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మొత్తం ఈ అసెట్స్, వాళ్ళ ఇన్కమ్ డిక్లరేషన్లు ఇచ్చితే దాంట్లో ఈ దేశంలో రిచెస్ట్ సీఎంగా మీరు ఇప్పటికీ రికార్డులో ఉన్నారు. అంటే మిగతా అన్ని రాష్ట్రాల సీఎంలు, కేంద్రపాలిత ప్రాంతాల యొక్క సీఎంలు అందరూ కూడా కలిపితే కూడా ఆస్తులు మీకంటే కూడా ఇంకా తక్కువగా ఉంది. అటువంటి మీరు ఈరోజు పేదల పక్షాన్ని నేను పోరాడుతున్నానంటే ఎవరు నమ్మేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి.